పద్ధతులే. ఈ హోటల్ ఎక్కడ అంటే దానవాయిపేటలో అండి. శ్రీ శరవణ హోటల్ పేరు. అయితే దానవాయిపేట చిన్న గాంధీ బొమ్మ దగ్గర కర్ణాటక బ్యాంక్ వెనకాల స్ట్రీట్లోకి వస్తుంటండి. రుచులు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఈ కూర తింటే ఇది బాగుంది, ఆ కూర తింటే ఇది బాగుంది అసలు కాదండి. ఏ కూరకి కూడా పేరు పెట్టలేనట్టుగా ఉందండి, అంత బాగున్నాయి టేస్ట్ అయితే మాత్రం. మజ్జిగ పులుసు, మేము వెళ్ళిన రోజున ఐటమ్స్ ఏంటి అంటే మజ్జిగ పులుసు, సాంబారు, రసం, ఏ ఐటమ్స్ మొత్తం ఫుడ్లోకి మాకు అన్నీ వస్తుంది. ఎంత నీట్గా ఉందో చూడండి. ఆ వంట బ్రాహ్మడు ఫొటోస్ అవన్నీ కూడా గోడ మీద చాలా నీట్గా ఉన్నాయి. నీట్నెస్ చూడండి ఎలా ఉందో. ప్యాకింగ్ చూస్తే మీకు దాన్ని బట్టి ఆర్డర్లు ఎన్ని వస్తున్నాయో దాన్ని బట్టి అర్థమైపోతుందండి మీకు. అసలు చాలా బిజీ బిజీ అనమాట. మంచి సెంటర్ ప్లస్ బిజీ బిజీగా ఉంది. అంటే టేస్ట్ అంత అద్భుతంగా ఉందని నేను చెప్తున్నాను అనమాట. కాకరకాయ కూర చూడండి ఎంత బాగుందండి, చూస్తేనే టెంప్ట్ అయిపోయేటట్టు ఉంది. మన ఇంట్లో అంత కాకరకాయలు అలా ఉంటాయనిపిస్తూ ఉంటుంది. మజ్జిగ పులుసు, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అదిరిపోయింది. దోస ఆవకాయ, గోంగూర పచ్చడి. ఆర్డర్లు ఇస్తే కూడా డోర్ డెలివరీ కూడా చేస్తారటండి. చాలా బాగున్నాయి. కూరలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు, పచ్చళ్ళలో ఎన్ని రకాలు, 4-5 రకాల పచ్చళ్ళు అయితే మాకు చూపించారండి. బూర్లు ఎంత ఫ్రెష్గా వేస్తుంది, ఎంత బాగున్నాయి చూడండి. వేడి వేడి బూర్లు అలాగా వేశారనమాట. ఆర్డర్ కూడా అలాగే ఇస్తారట. మీరు ఎప్పుడైనా సరే ఈ వెజిటేరియన్ హోటల్కి ఎప్పుడైనా సరే మీరు కంపల్సరీ వెళ్ళి తీరాలండి. ఎందుకంటే నేను టేస్ట్ చూశాను, అది మీకు కూడా తెలియాలి కదా. చెప్పితే కాదు, చూస్తేనే తెలుస్తుంది. రీజనబుల్ రేట్లండి. 130 రూపీస్ మీల్స్ అయితే బెటర్, సూపర్ ఉంది. మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే అంతకన్నా ఎక్కువే అవుతుందండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ఇక్కడికి వచ్చి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే వెళ్తారు, మీరే తెచ్చుకుంటారు. కర్రీస్ అవి కూడా పాయింట్ అది.